TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులు ఇద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి పన్నెండు రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. Kanya Rashi. ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి బుధాదిత్య యోగం వలన మీరు అద్భుతంగా ఈ వారంలో డబ్బులు సంపాదిస్తారు. కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు దొరుకుతాయి. ఇక శారీరకంగా దృఢంగా ఉండడానికి ఎక్సర్సైజులు, పుల్స్ అలా ఇవన్నీ కూడా జిమ్ములకు వెళ్ళి చేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. ఆరోగ్యం మీద దృష్టి పెడతారు. ఇక మీ యొక్క భార్యాభర్తల మధ్య కొట్లాటలు అనేటటువంటిది ఇంకా అలా కొనసాగుతూనే ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనం అనేకమైనటువంటి విజయాలను మీరు చవి చూస్తారు. ఇక ఈ యొక్క శుక్రుడు బలంగా లేకపోవడం వల్ల, శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల ఇల్లు మీరు ఎంతో కష్టపడి కడతారు. ఆ ఇల్లులకి మీరు చేసినటువంటి అప్పులకు గాను ఏం చేసుకోవాలో తెలియక ఆ ఇల్లు తనఖాలో పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక Kanya Rashi వారికి ఆదాయాలు ఎంత వచ్చినప్పటికీ కూడా మీకు ఖర్చులు అనేటటువంటివి చాలా అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. బుద్ధిబలం అనేటటువంటిది సన్నగిల్లుతూ ఉంటుంది స్థిరత్వం లేకపోవడం ద్వారా. ఇక కొత్త కొత్త వ్యక్తులు ఈ Kanya Rashi వాళ్ళకి పరిచయాలు అవుతూ ఉంటాయి. అయితే ఈ Kanya Rashi వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళ మాట వినకుండా చెడ్డ మాటలు ఎక్కువగా వినడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా తీర్థాలు, పీఠాలు, ఇలా గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో కన్యా రాశిలో అటువంటి విద్యార్థులు అధికంగా చదవడం, పాస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఈ Kanya Rashi వారు చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటండి అని అంటే, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఇంకా మెరుగుపడడం కోసం కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు నల్ల ఉలవల్ని మీరు చక్కగా పేద బ్రాహ్మణులకి మీరు దానం చేసుకోవడం లేదా గోవులకి, నందులకి, వీళ్ళకి ఎద్దులకి మీరు ఉలవల్ని బాగా ఉడకబెట్టి పెట్టడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.